ఇంటింటా శ్రీ లలితా సహస్రనామ పారాయణం. జగిత్యాల జిల్లా కేంద్రంలో గల అభయాంజనేయ స్వామి దేవాలయం వారి శ్రావణ మాసం ఉత్సవాలలో భాగంగా ఇంటింటా శ్రీ లలితా సహస్రనామ పారాయణం ఈరోజు ప్రముఖ ఎముకల వైద్య నిపుణులు డాక్టర్ ఫణీంద్ర సాయి సుధాగార్ల గృహంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ నేపథ్యంలో సామూహిక శ్రీ లలితా సహస్రనామ పారాయణం, భజనలు, ఉయ్యాల సేవ ఎంతో అత్యద్భుతంగా జరిగింది. తీర్థ ప్రసాదం అనంతరం వచ్చిన భక్తులు అతిథులందరికీ అల్పాహారం ఏర్పాటు చేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు భట్టు సుధాకర్, వీరబత్తిని శ్రీనివాస్, కొత్త మోహన్, గుడికందుల శ్రీనివాస్, భట్టు అరుణ్, ఊటూరి ఉమాపతి, భువనగిరి వాసు, కొత్తపల్లి శ్రీనివాస్, కొత్తపల్లి నాగభూషణం, నూనె రాధాకిషన్, గాయత్రి భూషణం, అనంతుల ప్రేమ్, రావికంటి రాములు, మానుక సంతోష్, ఎర్ర రంజిత్, బల్లముడి రాంప్రసాద్ శర్మ, నరేంద్ర శర్మ, కిష్టంపేట రమేష్ రెడ్డి, అర్చకులు రోహిత్ శర్మ, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
సంకల్పమస్తు సంకల్పం సంసిద్ధిరస్తు అనుకలాస్తు. బోలే విఘ్నేశ్వర భగవాన్ की జయ. తర్వాత అక్షంతలో పుష్పం. ఓం కృష్ణ వయం నమః. వరహాపీడం నటవరవపుః కర్ణయో కర్ణకారం.
భూషోజ్వలాం జపాకుసుమ భాసురాం జపవిధౌ స్మరేదంబికాం.
శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి
చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత
నాసాదండ విరాజిత
తారాకాంతి తిరస్
విసంచన్న నమజ్జనతమో గుణ
పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ
సింహానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ
మరాళీ మందగమన కామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ
సుమేరు శృంగ మధ్యస్థ పద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని దేవర్షీగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ దురవ్రజ సేవిత
సుధా సాగర భండాసురవద అశ్వారూఢాధిష్ఠితాశ్వా కోటి కోటిభిరావృత సేవిత
చక్రరాజరథ త్రిచక్రరథారూఢ దండనాద పురస్కృత యుక్త శక్తి విక్రమ హర్షిత
నిత్యా పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక
దండపుత్రవదోద్యుక్త బాలా విక్రమనందిత ఆనన
శాటో నరీ శాంతిమతి నిరాధార నిరంజన
నిర్లేపా నిర్మలా నిత్య నిరాకారా నిరాకుల
నిర్బుద్ధ నిరవద్య నిరంతర
నిష్కారణ నిష్కలంక నిరుపాధిర్నిరీశ్వర
నీరాగారాగమధ నిర్నాశ మృత్యుమధని నిష్క్రియా నిష్పరిగ్రహ.
నిస్తులా నీల చిగురా నిరపాయ.
మహాలక్ష్మీ మృడప్రియా.
మహారూపా మహాపూజ్య మహాపాతకనాశిని.
మహామాయా మహాసరాధరా.
చరాచర జగన్నాథ చక్రరాజనికేతన.
పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభా.
పంచప్రేతాసనా
జాగరణి స్వపంతి తైజసాత్మికా.
సుప్తా ప్రాజ్ఞాత్మికా తుర్యా సర్వావస్థా వివర్జిత.
సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి.
సంహారిణీ రుద్రరూపా పురుషార్థప్రదా పూర్ణా భోగిని భువనేశ్వరి.
మౌక్తికా. అంబికానాది నిధన హరి బ్రహ్మేంద్ర సేవిత.
నారాయణీ నాదరూపా స్వద్దత లక్ష్యార్థ చిదేకరసరూపిణి.
సాత్వా
సుఖదాయిని.
నిత్యశాదివాసనాలభ్య మహాప్రామకోటికా.
కటాక్షకింకరీ భూత కమలభ.
రాజకృపా రాజపీఠ నివేశిత నిజాశ్రిత.
రాజ్యలక్ష్మీ కోశనాథ చతురంగబలేశ్వరి.
సామ్రాజ్యదాయిని సత్యసంధ సాగర మేఖలా.
దీక్షితా దైత్యశమని సర్వలోకవశంకరి.
సర్వాత్రదాత్రి సావిత్రి సచ్చిదానంద రూపిణి.
దేశకాలా పరిచ్ఛిన్న సర్వగా సర్వమోహిని.
సరస్వతి శాస్త్రమహి గుహాంబా గుహ్య రూపిణి.
సర్వోపాధి వినిర్ముక్తా
సాంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి.
కులోత్తీర్ణా భగారాధ్య మాయా మధుమతి మహి.
గణాంబా గుహ్యకారాధ్య కోమలాంగి గురుప్రియా.
స్వతంత్ర సర్వతంత్రేసి దక్షిణామూర్తిరూపిణి.
సనకాదిక సమారాధ్య శివ జ్ఞాన ప్రదాయిని.
చిత్కళానంద కనల
దౌర్భాగ్యతూల వాతూల జరద్వాంతర విప్రభ.
భాగ్యాబ్ధిచంద్రికా భక్త చిత్త కేకి ఘనాఘన.
రోగ పర్వత దంభోలి మృత్యుదా.
ప్రాణేశ్వరి ప్రాణధాత్రి పంచాశత్పీఠరూపిణి.
విశృంఖలా విత్తస్థ వీరమాతా వివర్ధిని.
ఛందశారా శాస్త్రసారా మంత్రసారా తలోదరి.
ఉదార కీర్తిరుద్ధామ వైభవావర్ణ రూపిణి.
జన్మ మృత్యుజరా తప్త జన విశ్రాంతిదాయిని.
సర్వోపనిషదుద్దుష్ట శాంత్యతీతా కళాత్మికా.
గంభీరా గగనాంతస్థ గర్విత గానలోలుప.
బుధ చారిత్ర వాంఛితార్థ ప్రదాయిని.
అభ్యాసాతి చ జిజ్ఞాతా షడద్వాతీతరూపిణి.
అవ్యాజ కరుణామూర్తి అజ్ఞానద్వాంత.
చిగురాకులలో పువ్వులలో నా నీవే లలితమ్మా.
పసిపిల్లలలో వృద్ధులలో నీవే లలితమ్మ.
పసిపిల్లలలో వృద్ధులలో నా నీవే లలితమ్మా.
సర్వాంతర్యామి నీవే లలితమ్మ.
ఎక్కడ చూసినా నీవే లలితమ్మా.
సర్వాంతర్యామి నీవే లలితమ్మ.
రివ్వు రివ్వున వీచే గాలిలో నీవే లలితమ్మ.
రివ్వు రివ్వున వీచే
గలగల పారే గంగా జలంలో నీవే. ఎక్కడ చూసినా నీవే లలితమ్మ. సర్వాంతర్యామి.
సర్వాంతర్యామి నీవే లలితమ్మ లలితమ్మ.
నమనమలాడే భ్రమరు
ఎక్కడ చూసినా నీవే లలితమ్మ.
పరమశివుడు
పరమశివుడు నీవయా, పరశక్తి నీవయా.
పరిపూర్ణ జ్ఞాని నీవయా,
పరిపూర్ణ జ్ఞాని నీవయా, పరమగురుడు నీవయా.
సాయి సాయి మన్నించరా, కరుణించి మమ్మేలు హృదయేశ్వరా.
బాబా గురుదేవ గురుదేవ సాయినాథ షిరిడీవాస పరమే.
సరైన యోగి నీవయా,
అసలైన యోగి, అసలైన యోగిని.
నీవయా జ్ఞాన ప్రదాత నీవయా.
విఠల
బోలో నారాయణ జయ జయ విఠల,
బోలో నారాయణ జయ జయ విఠల.
సాయి నారాయణ
రంగరంగ విఠల
గోవింద విఠల గోపాల విఠల
గోపాల విఠల
గోపాల విఠల పాండురంగ.
పాండురంగ. బంగారమే తల్లి బంగారము నూరేళ్ళు చూడాలని ఉంది లలితమ్మ నిన్ను చూడాలని ఉంది, చూడాలని ఉంది లలితమ్మ నిన్ను చూడాలని ఉంది. చూడాలని ఉంది లలితమ్మ నిన్ను చూడాలని ఉంది, చూడాలని ఉంది లలితమ్మ నిన్ను చూడాలని ఉంది.
మంగళం శంభురాని మానిలో
సామియా నీవు రావయ.
ఓ సాయిబాబా దర్శనమియ్యా నీవు రావయ, సుందర రూప అందరి వాడ తొందరగా నీవు రావయ, మమ్మేల ఓ సాయిబాబా దర్శనమియ్యా నీవు రావయ.
శ్రీ వెంకటరమణ.
కలలోని కనిపించి పోవా శ్రీ వెంకటరమణ. నారాయణ లక్ష్మీ నారాయణ
నారాయణ లక్ష్మీ నారాయణ
నారాయణ శ్రీమన్నారాయణ
నారాయణ శ్రీమన్నారాయణ
నారాయణ శ్రీ లక్ష్మీ రమణ నారాయణ
వైకుంఠవాస నారాయణ
వైకుంఠవాస నారాయణ
వైకుంఠవాస
వైకుంఠవాస నారాయణ
వైదేహి రమణ వైదేహి రమణ.
వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా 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 వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా వేడుకొందామా. ఆమటి మ్రొక్కుల వాడే ఆది దేవుడే, ఆమటి మ్రొక్కుల వాడే ఆది దేవుడే, వారు దోమని వాడే దురిత దూరుడే, వారు దోమని పల్యాల వాడే దురిత దూరుడే. వేడుకొందామా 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 వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా వేడుకొందామా. వడ్డీ కాసుల వాడే వడ్డీ కాసుల వాడే వనజనాభుడే, గొడ్రాలకు బిడ్డలిచ్చే గోవిందుడే, పుట్టు గొడ్రాలకు బిడ్డలిచ్చే గోవిందుడే. వేడుకొందామా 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 వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా వేడుకొందామా. ఎలమి కోరిన వరాలిచ్చే దేవుడే, ఎలమి కోరిన వరాలిచ్చే దేవుడే. వాడు అలమేల్మంగ, వాడు అలమేల్మంగ, వాడు అలమేల్మంగ శ్రీ వెంకటాద్రినాథుడే, వాడు అలమేల్మంగ శ్రీ వెంకటాద్రినాథుడే. వేడుకొందామా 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 వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా వేడుకొందామా వేడుకొందామా.
శ్రీదేవి.
ఓం శ్రీ మాత్రే నమః. అభయాంజనేయ స్వామి గుడి తరపున ఆలయ అధ్యక్షులు గారికి, కార్యదర్శి గారికి, ఆలయ సిబ్బందికి పేరు పేరున నా నమస్కారములు మరియు ధన్యవాదములు. ప్రతి సంవత్సరము లలితా పారాయణము మా ఇంట్లో గత మూడు సంవత్సరాల నుంచి అదృష్టంగా భావించి స్వామివారి కృపకు, హిందూ ధర్మ పరిరక్షణకు, ఆలయ వారు చేస్తున్న కృషికి మేము ఎంతో సంతోషిస్తున్నాము. మా గృహంలో జరుపుకున్నందుకు మీకు బాగా సంతోషిస్తున్నాము. దేవుడి దయ, సర్వే జన సుఖినో భవంతు.
మరియు మాతలకు మనమందరం కలిసి ఇంటింట లలితా సహస్రనామ పారాయణము గత పద్నాలుగు సంవత్సరాల నుండి అభయాంజనేయ స్వామి సేవా సమితి ఆలయ ఆధ్వర్యంలో అత్యంత అద్భుతమైన మరియు వినూతనమైన రీతిలో విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో ఈ సంవత్సరం నిర్వహించుకున్న గృహ యజమానులు మరియు గతంలో నిర్వహించుకున్న వారు కూడా ఆనందంతో వారి మనోభావాలను వ్యక్తపరుస్తూ ఆలయ అధ్యక్ష కార్యవర్గంకు ఆనందాన్ని, సంతోషాన్ని తెలియ తెలియజేయడంతో పాటు వారి కోరికలు వచ్చే సంవత్సరానికి కూడా అవకాశం ఇవ్వమని కోరడం జరిగినది. దానికి గాను వారందరికీ ఆలయ సేవా సమితి పక్షాన కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది.
గతంలో నేను కూడా లలితా పారాయణ ప్రారంభం నుండి ఐదు సంవత్సరాలు నిరంతరంగా నిర్వహించుకున్నాను. దాని అనుభూతిని, సంతోషంని ఆనందంగా మా ఆలయ సేవా సమితితో పాలు పంచుకున్నాను. పద్నాలుగు సంవత్సరాల నుండి ఈ రోజు వరకు పారాయణం నిర్వహించుకున్న గృహ యజమానుల నుండి ఆలయము ఒక్క రూపాయి రుసుము లేకుండా తీసుకోకుండా పూర్తిగా ఆధ్యాత్మిక సేవాభావంతో మరియు హిందూ ధర్మ పరిరక్షణగా తమ వంతు కర్తవ్యంగా నిర్వహిస్తున్నాము. మనము ఒక ఆలయంకు వెళ్ళినప్పుడు ఒక హారతి, అర్చన లేదా ఏదైనా సేవా టికెట్ ఉంటుంది. కానీ మన ఆలయము ఇంటింట లలితా సహస్రనామ పారాయణము పూర్తి సేవాభావంతో మన మాతలు, తాతలు, కార్యవర్గ సభ్యులందరూ గత పద్నాలుగు సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో ముప్పై రోజులు జగిత్యాల పట్టణంలోనే ఇంటింటా నిర్వహిస్తున్నటువంటి ఏకైక ఆలయం శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయం. దీని వెనుక ప్రతి కార్యవర్గ సభ్యుని కృషి ఉంది. ఆలయ సేవా సమితి పక్షాన వారందరికీ కృతజ్ఞతలు. అలాగే ఈ రోజు పారాయణ నిర్వహించుకున్నటువంటి శ్రీ డాక్టర్ ఫణీంద్ర కుమార్ గారు, డాక్టర్ సాయి సుధా గారికి మన అభయాంజనేయ స్వామి సేవ ఆలయం ఏది కావాలన్నా, ఆలయానికి ఏది కావాలన్నా ముందు వరుసలో ఉండి అడగక ముందే అన్ని సమకూర్చే అత్యంత ఆధ్యాత్మిక పరుడు. గత శివరాత్రి సందర్భంగా కూడా వారు వెయ్యి మందికి లడ్డు ప్రసాదదాతగా ఉన్నారు. వారికి ఆలయంలో జరిగే అన్ని సేవలకు గాను వరలక్ష్మి వ్రతం యొక్క పూజా సామాగ్రి మరియు ప్రసాదదాతగా మరియు సాయంత్రం పల్లకి సేవ దాతగా మరియు అల్పాహారం దాతగా అన్నిటికీ దాదాపు పదిహేను వేల రూపాయల వరకు అడగక ముందే వారే ఫోన్ చేసి అధ్యక్షుల వారికి ప్రకటించడం జరిగింది. ఎంచుకున్న శ్రీ డాక్టర్ ఫణీంద్ర కుమార్, డాక్టర్ సాయి సాయి సుధ గారికి మరియు వారి కుటుంబ సభ్యులందరికీ అమ్మవారు ఆయురారోగ్య ఐష్ట ఐశ్వర్యాలు ప్రకటించాలని కోరుకుంటూ నాలుగు ఆదివారం రోజున సామ మారుతి గృహంలో లలిత పారాయణము ఉన్నది. కానీ అనివార్య కారణం వలన వారికి ఆపరేషన్ అవడం వలన వారు నిర్వహించుకోలేకపోతున్నారు. ఈ అవకాశము అదురు అదురు అరుదుగా చేసుకునే గృహయజమాని ఎవరైతే ఉన్నారో ఇది లక్కీగా భావించి వారు ఆలయ సేవా సమితిని సంప్రదించి ఇంకా రెండు రోజులు సమయం ఉన్నది. ఎవరికైనా ఆసక్తి కనుక ఉన్నట్టయితే సంప్రదించి వారి పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరడమైనది.
ఓయమ్మ కాళికాదేవి,
రాబోయమ్మ కాళికాదేవి,
నీవు కదలి రావోయమ్మ కాళికాదేవి.
శంకరుని జటలోనున్న గంగమ్మ తల్లి.
శివశంకరుడి జడలోనున్న గంగమ్మ తల్లి. కృష్ణ గోదావరి శ్రీవనగ కదలి రావోయమ్మ కాళికాదేవి, నీవు కదలి రావోయమ్మ కాళికాదేవి. శంకు చక్ర గదాధారి జగదీశ్వరి, శంకు చక్ర గదాధారి జగదీశ్వరి, ముల్లోకాలు ఏలే భువనేశ్వరి, నీవు కదలి రావోయమ్మ.